వైసీపీ ప్రతిసారి కూడా ఆ అక్షరమాల కొత్తగా పెద్దగా మారిపోతూనే ఉంది. ఆల్ఫాబెట్స్ సరిపోవట్లేదు, ఎలా ఏ విధంగా తగ్గిద్దామన్నా కూడా సరిపోవట్లేదు. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ అవినీతి కానీ వారి విధ్వంసకర పాలన గురించి చెప్పడానికి అక్షరాలు కూడా సరిపోవట్లేదు. ఏ అంటే అక్రమ ఆస్తులు, బి అంటే భూ కబ్జా బకాసురులు, సి అంటే కరప్షన్, డి అంటే దోచుకోవడం దాచుకోవడం. ఇట్లాగా మళ్ళీ కొత్తగా యాడ్ అవుతూ ఉంది, పెరిగిపోతూనే ఉంది అక్షరమాల. ప్రజలు ఎంత చీత్కరిస్తున్నా ఏమాత్రము కొంచెం కూడా మార్పు అనేది లేకుండా మళ్ళీ ప్రజలని మాయ చేయాలని, మభ్యపెట్టాలని, మోసం చేయాలని పదే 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 వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలపైన ఎందుకు ఈయనంత కక్ష కట్టారనేది నిజంగా అర్థం కావట్లేదు. ల్యాండ్ టైటిలింగ్ గురించి వచ్చేటప్పటికీ ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ మా భూముల పైన మా పత్రాల పైన నీ పెత్తనమేంది బాబు అని చెప్పని, నీ ఫోటో ఏంది, నీ స్టిక్కర్ ఏంది, స్టిక్కర్ల గోలేంటి, మీ ప్రచార పిచ్చేంటి అని చెప్పని ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. దాని నుంచి తప్పించుకోవడం కోసం ప్రజలకి గుట్టు రట్టయిపోయింది. వారు ఇప్పటి వరకు లోపల లోపల జీవోలు ఇచ్చుకొని పైకి ఏమీ లేదు, అంతా బాగానే ఉంది, మేము ప్రజల కోసమే చేస్తున్నాము, రైతుల కోసం మంచి చేయబోతున్నాము నాటకాలు ఆడుతూ మోసపు మాటలు చెప్తూ లోపల లోపల చాప కింద నీరులాగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క భూముల్ని నాక్కునే విధంగా ఒక పెద్ద కుట్ర చేసి కుట్రకి పన్నాగం పన్నుతున్నారు అనేది బహిర్గతం కాగానే ఇప్పుడు మళ్ళీ భుజాలు తడిమేసుకుంటూ కేంద్రం పైన నెట్టేస్తున్నారు. కేంద్రం చెప్పింది కాబట్టి మేము కూడా మొట్టమొదటి రాష్ట్రము ఇంప్లిమెంట్ చేస్తున్నామని. నీతి ఆయోగ్ చెప్పింది ఒకటైతే దాన్నే ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని చెప్పని ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇక్కడ ఇప్పటి వరకు కొన్ని లక్షల ఎకరాల ప్రభుత్వ భూముల్ని దాదాపు కబ్జా చేసేశారు. దేవాదాయ భూములు చూడండి, నాలుగు లక్షల ఎకరాల దేవాలయ భూములు నలభై వేల ఎకరాల పైగా కనిపించట్లేదని చెప్పని ఆ శాఖ మంత్రి చెప్తున్నాడు. విశాఖ చూడండి, అమరావతి చూడండి, రాష్ట్రంలో ఏ మూల చూసినా ప్రభుత్వ భూముల్ని అక్రమంగా ఈ ఐదేళ్లలో అడ్డగోలుగా కబ్జా చేసి పడేశారు వైసీపీ నాయకులు. ప్రైవేటు వాళ్ళవి చూసాం, విశాఖలో చూసాము, చాలా చోట్ల చూసాము, బెదిరించి వారిని భయపెట్టి భయభ్రాంతులకి గురి చేసి రకరకాలుగా హింస పెట్టి ప్రైవేటు వాళ్ళ భూముల్ని కూడా తీసుకోవడం చూసాం. ఈ చట్టం పేరుతో మీరు చేయబట్టటువంటి కుట్రని ఇక్కడున్నటువంటి కూటమి ఎదుర్కొని ప్రజలకి వాస్తవాలని చెప్పడం జరుగుతుంది.
మీరు చేయాలనుకుంటున్న పనిని ఎప్పటికీ జరగనీయము అనేది కూడా గట్టిగా చెప్తున్నాం. ఒక పక్కనేమో వైకాపా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టింది. అందరికీ తెలిసి ఇసుకని సామాన్య మానవుడికి, పేదలకి అందనీయకుండా చేసి ఆ రంగం పైన అంటే భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, పెయింటర్లు కావచ్చు, మేస్త్రీలు కావచ్చు, కూలీలు కావచ్చు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, ఇట్లా ప్రతి ఒక్కరూ ఆ నిర్మాణ రంగంలో ఆధారపడి ఉన్నటువంటి కార్మికులు దాదాపుగా యాభై లక్షల మంది పైగా పొట్టగొట్టింది వైసీపీ ప్రభుత్వం. ఇంకో పక్కనేమో ఇలా లక్షల కోట్ల రూపాయలని అక్రమ ఇసుక ద్వారా సంపాదించుకుంటున్నారు.